హాయ్, హలో, నమస్తే, వణక్కం. నేను మీ గుంటూరు గుండమ్మని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ఒక గొప్పటి అవకాశం అండి. అదేంటంటే మీకు మానిటైజేషన్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, ఎలా చేయించుకోవాలి, ఎవరు చేస్తారు, ఇవన్నీ ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను. బట్ అది కొంచెం అంటే మధ్యలో పెట్టేసరికి ఎవరికి అర్థం కాలేదనమాట. అంటే పూర్తిగా చూడకుండానే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఇంకా స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నానండి. మరీ చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు. అలానే నన్ను కామెంట్స్లో ఏమేమి అడుగుతున్నారు, ఇంకా ఛానల్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, నా ఛానల్ ఎలా గ్రోత్ అవ్వాలనేసి ఇలా చాలామంది అడుగుతున్నారండి. సో వాళ్ళందరి కోసం అయితే ఈ ఒక వీడియో అనమాట. ఛానల్ ఎవరైతే స్టార్ట్ చే అంటే కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా చెప్తున్నా, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మాకు ఇవి చెప్పేవాళ్ళు కూడా లేరు. బట్ ఉన్నా కానీ అనుకుంటే కొంతమందికి అర్థమవుతాయి, కొంతమందికి అర్థం కావు కదా, అలా అనమాట. నాకైతే నేను ఎన్ని అంటే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా నేర్చుకొని వచ్చాను, అలానే మీకు ఎలా ఉపయోగపడిద్ది అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా నన్ను లైవ్లో చాలామంది చాలా రకరకాలుగా అడుగుతున్నారండి, అక్క ఛానల్ని ఎలా మానిటైజేషన్ చేసుకో చేయించుకోవాలి, లేదా లైవ్ పెట్టొచ్చా, లేదా రీమేక్స్ చేయొచ్చా, రీమేక్స్ అని సంథింగ్ ఏదో అంటారు కదా అవి, ఇంక ఇట్లా బోలెడ్ అన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. వాటన్నిటికైతే ఈరోజు నేను ఆన్సర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైవ్ చేయొచ్చా అండ్ మానిటైజేషన్ గురించి అడుగుతున్నారు కదా, మ్యాక్సిమం నేను ఇప్పుడే ఈ నెంబర్ అనేది ఇక్కడ యాడ్ చేస్తానండి. ఆ నెంబర్ ఆ బ్రదర్ నెంబరు. సో ఎవరికైనా మానిటైజేషన్ నా ఛానల్ మొత్తం గ్రోత్ అయిపోయింది, ఇంకా వాచ్ అవరు ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనుకుంటే కనుక ఇక్కడ మీకు నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబరు. కాంటాక్ట్ అయ్యి మీరు తక్కువ ప్రైజ్లో, ఎందుకు ఇంత గొప్పటి అవకాశం నన్ను చూసారా, మా అప్పుడైతే ఇప్పుడు ఛానల్ తన చేతిలో పెడతాము, తన మెయిల్ ఐడి మొత్తం ఇస్తాము, తన చేతిలో పెడతాము. సో అయితే ఓకే, అవ్వకపోతే ఇంకా ఇచ్చిన డబ్బులు ఇంకా మనం చే తిరిగి ఇవ్వరనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ బ్రదరు ఎందుకు గొప్ప గొప్ప అవకాశం అన్నానంటే, ఒకవేళ మీ ఛానల్ ఆ బ్రదర్ ఏమి అంటే మానిటైజేషన్ అలా చేయడానికి అవకాశం లేదు, అవ్వట్లేదు అనే ఆ బ్రదర్కి అనిపించింది అనుకోండి, మీకు ఇచ్చిన మనీలో ఎంతో కొంత అనేది రిటర్న్ అనేది పే చేస్తానన్నారు. అంటే మొత్తం అయితే ఇవ్వలేరు కదండి ఎవరైనా. తను తను మీ ఛానల్ చెక్ చేసి మొత్తం అయి అంతా అయిపోయిన తర్వాత కదా అవ్వట్లేదని చెప్పి మీకు ఇస్తుంది. సో ఆ చేసిన పనికి కొంత అమౌంట్ అనేది ఉంచుకొని మిగతా అమౌంట్ అనేది మీకు ఇస్తాను అన్నది మొన్న లైవ్లో అయితే చెప్పారనమాట బ్రదరు. సో అదే అందుకేనమాట గొప్ప అవకాశం అన్నాను. ఇంకొక విషయం ఏంటంటే లైవ్ చేయొచ్చా అక్క అంటున్నారు. చేయొచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ లైవ్ చేయొచ్చు. లైవ్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే వాచ్ అవర్ అనేది కంప్లీట్ అవుతుంది, అలానే మనకి కొత్త సబ్స్క్రైబర్స్ అనేది వస్తారు. ఇంకొక విషయం అంటే మన సబ్స్క్రైబర్తో మనం డైలీ మాట్లాడొచ్చు అనమాట.
సో వాళ్ళు మనకి ఇంకా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. మనం ఇంకా కొత్త వాళ్ళతో మనం పరిచయం అవుతాము. బట్ మన ఛానల్ ముందు తీసుకెళ్ళాలండి. ఇంకొక విషయం జాగ్రత్త చెప్తున్నాను వినండి, లైవ్లో బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి అని చెప్పేసి బాధపడుతూ లైవ్ ఆపేయొద్దు. అలానే వాళ్ళకి ఎదురు తిరిగి మీరు లైవ్ చేయండి. అయ్యో బ్యాడ్ కామెంట్ వచ్చింది నేను లైవ్ ఆపేస్తాను, మా ఇంట్లో వాళ్ళు ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు, వాళ్ళకి చెప్పండి మీ ఇంట్లో వాళ్ళకి. అంటే చాలామంది తెలియదు కదండి, ఈ సోషల్ మీడియాలోకి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, వీడియో వాళ్ళకి ఎవరికీ తెలియదు. వాళ్ళ చేత ఎందుకు ఇట్లా అనిపించుకోవాలి, ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తుందేనండి. ఆఖరికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్, పెద్ద పెద్ద అంటే పండితులు, అంటే మనకి చాగంటి వాళ్ళనే అంటున్నా చెప్తున్నా మంచి మాటలు చెప్పి, మనం మంచి మాటలు వాళ్ళ అంటే వాళ్ళనే అంటున్నా, ఎవరిని అనుకుని ఉంటున్నారు చెప్పండి. బట్ అవన్నీ పట్టించుకోకుండా మీ పని మీది అన్నట్టు లైవ్ చేస్తూ వెళ్ళండి. ఖచ్చితంగా మనకి లైవ్ల వల్ల చాలా అనేది ఉపయోగం ఉపయోగం అనేది ఉంటుందన్నమాట. ఇంకొక విషయం అంటే అంటే వేరే వాళ్ళ వీడియో తీసుకొచ్చి మన దానిలో పెట్టేసి రీమేక్స్ చేయొచ్చా అంటున్నారు. మీరు అలా చేయడం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు, వాళ్ళకే వెళ్తుంది. మీరు చేసిన వ్యూస్ కానివ్వండి ఇవన్నీ వాళ్ళకే వెళ్తుంది. ఒకవేళ ఇన్ కేస్ మీకు సబ్స్క్రైబర్స్ అయితే యాడ్ అవ్వచ్చు, బట్ మీరు వాళ్ళ వీడియో తీసుకొచ్చి మీరు పెట్టుకుంటే వాళ్ళకే వ్యూస్ వెళ్తాయి, మీకు ఏ ఉపయోగం ఉండదు అనమాట. కాకపోతే ఏమంటే మనకి సబ్స్క్రైబర్స్ అనేది యాడ్ అవుతారు. ఇది ఒక డౌట్, ఇది ఇదైతే క్లియర్ చేశాను అనుకున్నాను. ఇంకొక మరో విషయం ఏంటంటే, అక్క స్క్రీన్ లైవ్ చేయొచ్చా? స్క్రీన్ లైవ్ చేయండి పర్లేదు, కానీ మ్యూట్ పెట్టి మాత్రం చేయకండి. అంటే స్క్రీన్ పెట్టేసి మ్యూట్ పెట్టేసి వదిలేస్తాను, వాళ్ళే వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటారు ఇలా అనుకుంటే మాత్రం అసలు ఎటువంటి యూజ్ ఉండదండి. తప్పకుండా మీ ఛానల్ని చెక్ చేయడం అనేది జరుగుతుంది. మోనో వచ్చినప్పుడు, మానిటైజేషన్ దగ్గరకు వచ్చినప్పుడు తప్పకుండా మీ ఛానల్ని చెక్ చేస్తారు. ఇలాంటివి ఏదైనా తేడాగా అనిపిస్తే రిమూవ్ చేసేస్తారు. మీరు అన్ని లైవ్లు చేసినా స్క్రీన్ పెట్టేసి మ్యూట్ పెట్టేసి లైవ్లు చేసిన అన్నీ ఉపయోగం ఉండ ఉండదనమాట. సో ఇది ఒకటి మాత్రం బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, రోజుకొక లాంగ్ వీడియో చేయాలా? తప్పకుండా చేయాలండి. వాచ్ అవర్ అనేది మనకి కంప్లీట్ అవ్వాలంటే అంటే రెండు రకాలుగా మనకు ఏమంటే, ఒకటి వ్యూస్ని బట్టన్నా మోనో అవుతుంది, లేదా వాచ్ అవర్ని బట్టన్నా అవుతుంది. వ్యూస్ ఎన్ని వ్యూస్ కావాలి? మూడు అంటే త్రీ మిలియన్స్ వ్యూస్ వస్తే మినీ మానిటైజేషన్ అనేది అవుతుంది. టెన్ మిలియన్స్ వ్యూస్ వస్తే ఫుల్ మానిటైజేషన్ అనేది అవుతుంది. నాకు తెలిసి ఇప్పుడున్న దీనిలో టెన్ మిలియన్స్ అంటే కొంచెం కష్టమే, చెప్పలేమండి. లక్ లక్ మీద కూడా బేస్ అయ్యి ఉండొచ్చు. మీ లక్ బాగుంటే ఒక్క వీడియోకే టెన్ మిలియన్స్ రావచ్చు అనమాట. సో మనం అది ఎవ్వరు ఏం చెప్పలేమన్నమాట. ఎక్కువగా మ్యాక్సిమం ఏంటంటే చాలా వాటికి వాచ్ అవర్ మీద అనేది బేస్ అయిపోయి ఉంటారనమాట. అదే అండి, నేను ఇంకా ఈ కొన్ని విషయాలు అయితే మీతో క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. అలానే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన మాటలు మీకు ఉపయోగపడ్డాయి అనుకుంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకొక విషయం ఏంటంటే మీ ఫీడ్బ్యాక్ అనేది కూడా నాకు ఇవ్వండి. నాకు చాలామంది లైవ్లోకి వచ్చిన ప్రతి అక్క కానీ చెల్లి కానీ వాళ్ళందరికీ చెప్పడం వల్ల వాళ్ళ ఛానల్ అనేది గ్రోత్ అవుతుందని వాళ్ళు మళ్ళీ నాకు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. సో నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను. ఏంటంటే కొంచెం ఎడిటింగ్ ప్రాసెస్లో నాకు కొంచెం కుదరటం లేదనమాట, అంటే నాకు చేతన అయితలేదు. మ్యాక్సిమం అయితే పెడతాను ఫీడ్బ్యాక్ అనేది, నేను షా స్క్రీన్ షాట్ అనేది తీసుకున్నాను. అవ్వకపోతే కనుక ఇంకా చేయగలిగింది ఏం లేదు. సో ఏదైనా సరే మనం నమ్మకం పెట్టుకోవాలండి. నమ్మకం పెట్టుకుంటే కనుక తప్పకుండా. పాపం నిన్న నాకు లైవ్లో ఒక సిస్టర్ అయితే ఇలా చెప్పున్నారనమాట. ఏంటంటే, అక్క మా నేను లైవ్ చేస్తున్నాను, మా హస్బెండ్కి ఎవరో ఫోన్ చేశారు, చేసి ఇలా అన్నారక్క, మీ ఆవిడ ఇలా చేస్తుంది, లైవ్ చేస్తుంది, నిన్ను అది ఇది అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ అని అరిచారట. ఒకటి మనం గమనించుకోవాలండి, ఈ వీడియో ఆడవాళ్ళే కాకుండా జెంట్స్ కూడా చూడొచ్చు కదా. ఎవరు వందల ఒక్కళ్ళన్నా చూసినా వాళ్ళన్నా మారతారని ఇంటెన్షన్తో చెప్తున్నాను. మీ ఇంట్లో వాళ్ళ మీద మీరు నమ్మకం పెట్టుకోకపోతే బయట వాళ్ళకి మీరే ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. బయట వాళ్ళు అలా అన్నారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు ఎవరో మీకు తెలియదా? మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో మీకు తెలియదా? ఒక్క నిమిషం ఆలోచించండి. వాళ్ళెవరో వీళ్ళెవరో అన్నారని చెప్పేసి రాళ్ళు వేయడానికి చాలామందే ఉంటారు, చేయిచ్చి పైకి లాగే వాళ్ళు ఒకరే ఉంటారు. ఆ ఒకరు మీరే అవ్వాలి, మీ ఇంట్లో వాళ్ళకి మీరే సపోర్ట్ ఇవ్వాలి. ఇంకొక సిస్టర్ అయితే ఇలా చెప్పున్నారనమాట, అక్క నేను మాది పెద్ద ఫ్యామిలీ, సో మా వాళ్ళు అంటే కామెంట్స్లో అడిగారనమాట ఈ సిస్టరు, నేను యూట్యూబ్ పెట్టానని చెప్పేసి నన్ను హేళనగా చూస్తున్నారు అక్క, ఎగతాళి చేస్తున్నారు, నా ఛానల్ వాళ్ళకి పెట్టాను, వాళ్ళు చూసి నన్ను ఎగతాళి చేస్తున్నారు, ఇలా అంటున్నారు అలా అంటున్నారు అని అయితే ఆ సిస్టర్ అయితే బాధపడ్డారనమాట. సిస్టర్ మీకైతే ఒకటే చెప్తాను, ఎవరి మాటలు పట్టించుకోకండి. మనం స్టార్ట్ చేసినప్పుడు ఎన్నో అవమానాలు వస్తాయి, బట్ వాటన్నింటినీ మనం అస్సలు పట్టించుకోవద్దు. పట్టించుకున్నామనుకోండి అక్కడే అయిపోతారు. నాకు అలాంటివి చాలానే వచ్చున్నాయి, అంటే ఇలా కాదు వేరేగా వచ్చున్నాయి, బట్ అవన్నీ నేను పట్టించుకోలేదు. పట్టించుకోకపోబట్టి నేను ఈరోజు ఎంతో కొంత అనేది ఇన్కమ్ అనేది తీసుకోగలిగాను. తప్పకుండా యూట్యూబ్ నుంచి మనకి ఇన్కమ్ అనేది వస్తుందండి. ఈ పోను పోను మనం చేసే వీడియోస్ను వ్యూస్ను బట్టి కూడా ఇన్కమ్ అనేది పెరగచ్చు అనమాట. ఓకేనండి, మరి నేనైతే చెప్పాల్సిందైతే అదే, ఎవరి మాటలు పట్టించుకోకుండా మీరు స్ట్రైట్గా మీరు చేయాల్సిన పని కరెక్ట్గా ఉంటే మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. సో మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని మీరు మంచిగా యూట్యూబ్ అనేది చేసుకోండి. ఇంకొక విషయం, ఇంట్లో సపోర్ట్ లేకుండా యూట్యూబ్ ఛానల్ని బలవంతంగా చేస్తే మాత్రం, అంటే బలవంతానం నేను చెయ్యాలి వాళ్ళు వద్దన్నా సరే అని అలా మాత్రం చేయకండి. ఎందుకంటే ఏదో ఒక రోజు మీకు అది చాలా ప్రాబ్లం అవ్వ అయ్యి ఉండొచ్చు. అంటే ఫ్యామిలీస్లో ఏదైనా చిన్న చిన్న గొడవలు అలా కూడా వస్తాయి. బట్ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ని తీసుకొని మీరు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి. ఓకేనండి, మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మీ Guntur Gundamani. Thanks you.